హాయ్, ఇప్పుడు మనం స్వీడన్ లో స్మెడ్జ్బ్యాకెన్ లో ఉండే బార్కెన్ లాడ్జ్ లో ఉన్నాము. ఈ ప్లేస్ చుట్టూ బ్యూటిఫుల్ ఫారెస్ట్ ఏరియా ఉంది. ఇక్కడ మేము డిస్క్ గోల్ఫ్ గేమ్ ఆడటానికి ట్రై చేస్తున్నాము. నేనైతే ఈ గేమ్ చూడటము, ఆడటము ఇదే ఫస్ట్ టైం. ఈ గేమ్ ఎలా ఆడామంటే, ఫోర్ గ్రూప్స్ లాగా డివైడ్ అయ్యి తలా ఒక డిస్క్ పట్టుకొని అవి టార్గెట్ ఏరియాకి దగ్గరగా వేసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలి. అల్టిమేట్ గా ఆ ఏరియాలో ఉండే అన్ని బాస్కెట్స్ ని కవర్ చేసుకుంటూ ఎవరైతే తక్కువ అటెంప్ట్స్ లో డిస్క్ వేస్తారో వాళ్ళే విన్నర్స్. మేమైతే మరీ అంత సీరియస్ గా కాకుండా చాలా ఫన్ గా డిస్క్ వేసుకుంటూ ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటూ ఉన్నాము. మీరు ఎప్పుడైనా ఈ గేమ్ ఆడుంటే కామెంట్ చేయండి. కష్టపడి ఆడి అలసిపోయాం కాబట్టి బార్కెన్ లాడ్జ్ లో ఇప్పుడు డిన్నర్ చేద్దాం రాండి. లోపల అంబియన్స్ అండ్ డైనింగ్ చాలా క్లాసీగా అనిపించింది. ఏంది ఇది, సూపా అన్నట్టు చట్నీలా ఉండే సూప్ ఇచ్చారు. దానికంటే థమ్సప్పే గ్లాస్ లో పోసుకుని తాగితే ఆ ఫీలే బాగుంది. ఇప్పుడు స్వీడిష్ డిన్నర్ గ్రిల్ చికెన్ తో పాటు ఫ్రై చేసిన ఉల్లగడ్డలు, క్యారెట్స్ ఇచ్చారు. ఉప్పు కారం లేకపోయినా కూడా సాస్ లో ముంచుకుని తింటే టేస్ట్ బానే ఉన్నింది. లాస్ట్ లో కేక్ అండ్ ఐస్ క్రీమ్ తో డిన్నర్ కంప్లీట్ చేసాం. See you next video.